కనిపించట్లేదు.
Chandu Z. All right. These bamboo trees are like fifty feet easily. ఇంటికి పోలేదా అమ్మా నువ్వు? నిన్నటి నుంచి ఇక్కడే ఊడుస్తున్నట్టున్నావు.
పోయి వచ్చినా సార్, పోయి పొద్దున వచ్చిన.
ఉమ్. మళ్ళీ అదే పని. అరే ఇది ఇది మెషిన్ కొనుక్కుంటే అయిపోతుంది కదా.
ఆ మిషన్లు మాకు తెలియదు సార్.
అరే రెండు మూడు నిమిషాలు ఇప్పుడు చీపురు కట్ట వాడినట్టే అది కూడా.
ఈ కసు కొట్టనీకి నిశాన్ ఉంటుందంట, అది నిశాన్తో కొట్టచ్చు మీరు అంటున్నాడు సార్.
ఆ, అర్థమే లేదు కదా,
అర్థం కాక నడితే పోవా
మళ్ళీ ఎట్లైనా పడుతుంది కదా.
పడుతుంది, మళ్ళీ పొద్దున చూస్తాం.
మీకు షోకున్నది అనుకుంటా నేను.
దీంతో ఒక సోకు లాగా ఉంది కదా సార్.
ఆ, మారుతుందిలే, నేను మాట్లాడి చూస్తాను. All right.
సర్లే సార్.
ఈ అడవిలో ఆడవాళ్ళని రావడానికి ఎంకరేజ్మెంట్ చూస్తారా మీరు? Just take a look at these birds. Look at the audacity of these people. Oh, Telugu Telugu వీళ్ళ ఎంత ఇనెప్ట్ మేనేజ్మెంట్. కేజ్ కట్టి దాని లోపల తీసుకుపోతారంట సఫారీ, అది కూడా వన్ థర్డ్ the distance, అది కూడా ఎవరు చెప్పకుండా, కానీ పైసలు మాత్రం తీసుకుంటారు. వచ్చిన వాళ్ళందరూ సాడ్. ఏం చేయాల అక్కడ? I saw some birds, moths, butterflies అన్నీ కొన్ని ఆంటీలతో కలిసి చూస్తుండే, మజా వచ్చింది అవి చూస్తుంటే. ఆంటీల రియాక్షన్ ఇంకా బాగుండే. ఆ బ్యాట్స్, కప్పలు, లిజర్డ్స్, ఫ్లైస్, అనలెడ్స్ ఇవన్నీ చూసినప్పటికీ, ఇంకా పాముల దాకా వచ్చినప్పటికీ ఆంటీలకు చెంబెత్తిపోయింది అనుకుంటా. అక్కడ ఒక సిటీ అక్క అవి ఈ పురుగులను చూస్తూ చూస్తూ ఒక అనలెడ్ మీద కాలు పెట్టేసింది. కాలు పెట్టి పుస్తకం జారింది అనుకుంటా. ఆమె అరిచిన అరుపు రెండు రోజులు గుర్తుండే నాకు. లుక్ ఎట్ that, దాన్ని చంపేసింది ఆమె.
పులి మీద బాణం వేసేయొద్దు, ఉన్నవే కొన్నే కదా, మళ్ళీ బాణం వేస్తే ఎట్లా? ఇది రోజు నడుచుకపోయేదే కదా అందరు ఇటు.
నడుస్తారు ఇట్లా పడి పోతారు.
రాత్రిపూట పోతారు కదా.
పోరు రాత్రిపూట పోరు. పగులే.
ఇటేనా దర్గా? దర్గా
లేదు దర్గా అటు.
పనులు చేసి. మీరు ఎక్కడ ఉంటారు?
అక్కడ ముందర ఉన్న ఊరు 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 ముందర అక్కడ ఉంటారు.
మీ పేరేమి? మీ పేరేమి?
భరత్.
భరత్. నా పేరు వాసు, ఇది చందు. ఇదేంటిది?
అదే కౌంటర్, అది టికెట్ కౌంటర్ అంటారు.
దేనికి టికెట్ అది?
ఆడకి పోనీకి.
ఇది ఎక్కడ దాకా పోతుంది?
ఇదా టెంపుల్ దగ్గర దగ్గర పోతుంది.
ఇది
Temple temple.
టెంపులా?
పంది. పంది ముళ్ళ ముళ్ళ పంది ముళ్ళ పంది.
ముళ్ళ పంది ఇదా అది?
ముళ్ళ పంది అది.
దీని పేరేమి?
సప్త సముద్రం lake.
ఇది కాదు కదా కాక, పేరు మర్చిపోయినావు నువ్వు. అదేనా ఇది?
అది అది.
Superb lake. అది bairluty రేంజ్. నేను పోయి వచ్చింది Nagaluti F R H. Pretty big, pretty placid. ఏం యాక్టివిటీ లేదు, ఎవ్వరు లేరు, సూపర్బ్ ఉన్నది. వీళ్ళని అడుగుదామా?
ఓల్డే ఓల్డే.
వస్తున్నాడు కదా. ఇది ఎక్కడ దాకా పోతుందండి ఇది?
peddapuram దాకా పోతుంది.
ఇంకా పోతారు టూ కిలోమీటర్స్.
సిద్ధాపురం పోతుంది.
అక్కడ నుంచి ఆత్మకూరు పోవచ్చా?
లేదు, ఇట్లనే పోవాలి. అట్లా నుంచి అంటే విలేజ్ నుంచి
వెనకాల నుంచి పో
కాదు కాదు, పోదులే అట పోదులే.
విలేజ్లలో పడిపోవాలా. అదే పోదు, ఇట్లా పోవాల్సిందే.
పోదు. ఓకే,
ఎప్పుడు చేయలేదు, పొలాలు వేసినారు, పోనీకుండదు. మామూలుగా అయితే పోవచ్చు.
అవును, thanks.
ఇప్పుడు పోనీ.
All right, good luck, happy new year.